హాయ్ అండి అందరికీ. ఇక్కడ సూర్యాపేట దుర్గమ్మ గుడి సందు, ఏం బజార్ అంటారు?
జేజే నగర్.
జేజే నగర్ అండి. ఎస్ఎస్ ఫ్యాషన్ అని ఉంటుంది. షర్ట్స్ సూపర్ క్వాలిటీ ఉంటాయి, అన్నీ అవైలబుల్ ఉంటాయి. నైట్ షర్ట్స్, నైట్ పాయింట్లు, షర్ట్స్. రామ్రాజ్ మణికంఠకి షర్ట్ తీసుకున్నాం, చూపించు.
Ramraj white shirt.
Ramraj white shirt తీసుకున్నాం. పంచ లేదంట అన్నయ్య దగ్గర. డిస్కౌంట్ కూడా ఇస్తారు. నేను మీ మణికంఠ చెప్పండి అన్నయ్యకి, నేను మీ మణికంఠ యూట్యూబ్ ఛానల్ అని చెప్తే డిస్కౌంట్ ఇస్తారు. ఓకేనా? అన్నీ ఉన్నాయి, జీన్స్ ఉన్నాయి, టవల్స్, షాల్వాల్స్, షర్ట్స్ హోల్సేల్గా, లుంగీలు అన్నీ హోల్సేల్గా ఉన్నాయండి.
హోల్సేల్ దొరుకుతాయి.
ఇంకా ఎస్ఎస్ ఫ్యాషన్స్.
మన దగ్గర వండర్లా అమ్యూస్మెంట్ పార్క్ హైదరాబాద్ సంబంధించి ఫ్యామిలీస్ కానీ, జనరల్ ఫ్యామిలీస్ కానీ, మనకు అదే విధంగా ఇద్దరు పోయినా కానీ మస్ట్ డిస్కౌంట్ వస్తుంది. మన ద్వారా వెళ్ళడం వల్ల టికెట్ ప్రైస్ మీద 25% డిస్కౌంట్ వస్తుందండి. ఎప్పుడైనా కావాలంటే మీరు కాంటాక్ట్ కానీ సరిపోతుంది.
మీరు ఎవరైనా వండర్లా వెళ్లాలనుకుంటే ఫోన్ ద్వారా, ఆన్లైన్ ద్వారా నేను అంటా అండి. ఎందుకంటే మన ద్వారా ఒక 200 మీకు సేఫ్ అయినా బాగుంటుంది కదా అని నాకు అన్నయ్య దగ్గరకు వస్తే చెప్పాడు.
ఒక రోజు ముందు చెప్తే సరిపోతుంది.
ఒక రోజు ముందు చెప్పాలంట మీరు. నేను అన్నయ్య నెంబర్ ఇస్తాను, అన్నయ్య నెంబర్కి కాల్ చేద్దరు కానీ.
9398
770886 ఈ నెంబర్కి కాల్ అది మెసేజ్ చేయండి ఫస్ట్. ఎందుకంటే అన్నయ్య బిజీగా ఉంటాడు కదా. ఫస్ట్ మెసేజ్ చేశాక ఫోన్ చేయండి, ఓకేనా?